ఏం కాదమ్మా, ఏసీ అని చెప్పమ్మా.
గాక యేసయ్యకే మహిమ కలుగును గాక.
ఏసీ
మేము చెప్పే సాక్ష్యం ఏమంటే, నేను ఎంతో దుఃఖపడినాను. పోయిన సంవత్సరం కంటే ఈ తూరింగా ఎంతో దుఃఖపడినాము.
కుమారుడు కుమారుడు గురించి.
కుమారుని గురించి దుఃఖపడినాను. మా బాప్తిసం ఇస్తామన్నా కూడా ఈ అయ్యా నా బిడ్డ మారితే చాలని ఎంతో ప్రార్థన చేసుకున్నాం, బాప్తిసం ఇచ్చినాం. కానీ శోధనలోనే ఉన్నాడు, మా మాట వినుకోకున్నట్టే వచ్చినాడు. ఎంతో భంగపోయినాం, ఎంతో బతిమలాడినాం, బడికి పోనైనా మాకు ఏమొద్దు, నువ్వేం మాకు తెచ్చిపెట్టాలని లేదు, నలుగురిలో అవమానం పడుకోకున్నాడు బడికి పోనైనా, ఇంటికాడుంటే అల్లరి పడతావు, పిల్లోని భయంలో పెట్టుకునేవాడిని, మీ నాయన్ని నలుగురిలో అవమానం చేయకనైనా నేను ఎంతో బాధపడతానా. నేను బాధపడినప్పుడల్లా పోతానే మాటే కానీ పోననే మాట రాకోకున్నట్టుంటనేది. కానీ మళ్ళీ ఎందుకు ఆ బిడ్డలో ఉండే సైతాను నేను ఇంకా పోలేను, ఆ బడి అంటే నాకు ఇష్టం లేదు, నేను పోలేనని మొండికి తిరుక్కున్నాడు. దసరా సెలవులు వచ్చి దసరా సెలవులు ఇంకా వారం సెలవులు వస్తాయనంగా నుండి సాలిచ్చినాడు. నాలుగు వారాలు ఐదు వారాలు బడి తెరిచినాకన్నా పోతాడనే నమ్మకం దేవుని మీద కృపతో ఉన్నాను. కానీ పోలేకపోయినాడు. నెలంతా బడికి పోలేదు. అప్పటికి ఇంకా రెండు వారాలు ఏమైంది. అయ్యగారు ఇంకా పోలేలేమా, సేవకు వాడుకుందాం, యోహాన్ని సేవ కంపిమ్మా వాడుకుందాము అంటే బడికి ఏడు వారాలు పో అయిపోయే లోపల నా బిడ్డ బడికి పోతాడని ఎంతో దేవునికి మొరపెడతానే ఉన్నాను. వారాలు రోజు తెల్లారుజామున ప్రార్థన చేయమను బలంగానే అయ్యగారు చెప్పినప్పుడు కూడా నేను నిద్ర మేలుకొని రాత్రులు తెల్లారుజామున మూడు కానీ నాలుగు కానీ ఎప్పుడు మేలుకొస్తే అప్పుడు ప్రార్థన చేసుకున్నాను నా బిడ్డ గురించి. ఎందుకయ్యా ఇంత దుఃఖం, ఇంత వేదన, ఎంతో సైతంతో మేము పోరాడుతున్నామని బాధపడినాను. దేవుడు ఏడు నెల ఏడు వారాలు అయిపోయే కొద్దీ తనంతకు తను ఈడ పోయిన నెలలో బల్లా తీసుకొని వచ్చి, నువ్వు సోమవారం మనం ప్రార్థన పోల శ్రీశాంత్ నువ్వు రెడీ అయ్యిండు అని అయ్యగారు చెప్పినప్పుడు సరేలయ్యా అన్నాడు. ఈడ రక్షణ పొందినాక సరేలయ్యా అన్నాడు. ఇంటికి పోయేటప్పుడు ఏమన్నాడమ్మా, నేను చర్చి అయ్యగారు చెప్పినట్లు అట్లా కూడికి పోలేనుమా, రేపు నుండి నేను ఖచ్చితంగా బడికి పోతానమ్మా, నీకు చెప్పిన మాట నేను నిలబెడతానమ్మా, ఎవరైతే నిన్ను అవమానంగా మాట్లాడినారో వాళ్ళ దగ్గర మనం తలెత్తుకొని తిరగాలమ్మా, నేను బడికి పోతానని చెప్పినాడు. అలాగనే వెళ్తున్నాడు. ఇప్పుడు కూడా నెల అవుతుంది, బడికి కూడా పోతున్నాడు. అయ్యగారు చెప్పిన మాటలను బట్టి మా అయ్యగారు మా కుటుంబాన్ని గురించి ప్రార్థన చేసినాడు.
అమ్మా, దేవుడు మాట్లాడినాడు ప్రతి
దేవుడు మాట.
దేవుడు ప్రతి ఒక్క మాట దేవుడు తనతో మాట్లాడించినాడు.
విషయం కూడా దేవుడు మా
దేవునికి ఎంతో మేము రుణపడి ఉన్నాము. ఏ పాటి వారమయ్యా నేను కన్నీటితో ప్రార్థన చేసుకున్నాను. అయ్యా నాకు ఏదొద్దయ్యా, నా భర్తని నా బిడ్డని మార్చయ్యా అని ఎంతో దుఃఖపడినాను నేను.
స్తోత్రం. కానీ దేవుడు ఇప్పుడు సంతోషపరుస్తుంది.
దేవుడు ఈ రోజు నన్ను ఈ రోజు ఇలా నిలబెట్టినాడంటే దేవునికి వేలాది వందనాలు స్తుతులు నాయనా.
స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
ఈ ఈ చిన్న యేసయ్యకే మహిమ కలుగును గాక, ఈ చిన్న సాక్ష్యం జీవించును గాక.
ఏసీ అయితే మరి.
అట్నే ఉండమ్మా.
ఆమేన్.
యోహాన్ లేసిరా అమ్మ దగ్గర మైక్ ఇమ్మా వానికి. ఒక్క నిమిషం నువ్వు చెప్పు. ఉండి ఉండి బది చెప్పు, ఎందుకు బడి ఇప్పుడు ఎట్లా పోతున్నావు, ఏం చేసి
ఇప్పుడు బాగా పోతున్నాను దేవుడు.
బల్లా తీసుకున్న తర్వాత?
నామంలో అందరికీ వందనాలు.
మహిమక.
అప్పుడు ఏడు వారాలు పోలేయ్యా, ఆరు వారాలు ఏడు వారాలు.
దాని ముందుగా ఎన్ని రోజులు పోకుండా ఉంటివి? దేవుడు చెప్ప ముందుగా.
అప్పుడు ఒక వారం పోలేయ్యా.
పదహైదు రోజులు సెలవులు ఇచ్చిన.
బడికి పోకుండా ఉంటివి.
నెల ఐదు వారాలు.
చెప్పు.
అప్పుడు ఐదు వారాలు బడికి పోలేయ్యా. మళ్ళీ ఇక్కడికి వచ్చి బల్లా తీసుకున్నాక ఆదివారం ఒకటి రెండో తేదీ అనుకుంటాయ్యా. రెండో తేదీ ఈడ బల్లా తీసుకున్నాక భాషలు మాట్లాడినాయ్యా. భాషలు మాట్లాడిన నుంచి నాకు మనసులో ఇంకా ఎవరేమని అనుకున్నా ఇంకా నాకు అవసరం లే, నేను స్కూల్కి మాడదాం అనుకున్నాయ్యా.
సో అబ్బా సో
ఇంకా ఇప్పటి నుంచి స్కూల్కి పోతానయ్యా.
పోతున్నావు ఇప్పుడు. ఎప్పుడు కూడా ఇప్పుడు అమ్మకి ఏం చెప్పట్లేదు, కరెక్ట్గా బడికి పోతున్నావు.
కరెక్ట్గానే పోతానయ్యా.
దేవునికి స్తోత్రం. ఎవరు నిన్ను నడిపించింది?
ఏసయ్యా.
యేసయ్య. నిన్ను ప్రేమించి ఏడు వారంలో నీ ఇంట్లో
కంటిన్యూగా కంటిన్యూగా బడికి పో స్కూల్కి పోతానా?
బాగా చదువుతున్నావా?
చదువుతానయ్యా.
బాగా అర్థమవుతుంది ఆ పాఠాలన్నీ?
అర్థమవుతుంది అయ్యా.
దేవుడు యోహానుకు మంచి జ్ఞానం ఇచ్చి ఉన్నాడని చెప్పి మాట్లాడినారు ప్రవచనగా.
జ్ఞానం ఇచ్చినాడు.
అలాగనే నీకు జ్ఞానం ఇచ్చి నడిపిస్తున్న యేసయ్యకు రెండు చేతి దేవునికి స్తోత్రం చెప్తాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అప్పుడు అంత శోధనగా ఉండేయ్యా.
యవనస్తుల్ని ప్రేమిస్తున్న దేవునికే మహిమ కలుగును గాక.